సావధాన లక్ష్మీనారాయణాభ్యాం సావధాన. హిరణ్యవర్ణాం మరణేం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మా ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం రావశ్వం పురుజారः అశ్వపూర్వామృతమధ్య హస్తినాథ ప్రబోధినే ప్రియం దేవీముపక్రయే శేర్మా దేవీ శుచుదాం దర్పయంతే పద్మవర్ణాం తామివోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాయేతా జ్వలంతే శ్రీం లోకే దేవజుష్టా ఉదారా త్వాం పద్మిదేవే శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్వేరశ్యద త్వాం వృణే.
ఆడబిడ్డ
జాగ్రత్త.
జాగ్రత్త.
సిమెంట్.
ఏంటమ్మా?
గోత్రోద్భవాయ
ఏంటి ఇక్కడ?
మూడోగట్టు గోత్రోద్భవస్య రామనేస్య వీరస్వామి రామనేస్య సర్వేస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సహ గోత్రోద్భవస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్ధైర్వీర్విజయాయు ఆరోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సుకాలే సావధాన లక్ష్మీనారాయణాభ్యాం సావధాన. హిరణ్యవర్ణాం మరణేం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ తాం మా ఆవహ జాతవేదో.
ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఈ ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఏదైతే పేదవాడి చిరకాల కోరిక, పేదవాడి చిరు కోరిక గడిచిన 10 సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వం విస్మరించింది.
ఇందిరమ్మ రాజ్యంలో ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి, దాంట్లో భాగంగా ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ గ్రామంగా తీసుకొని ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా 587 మండలాల్లో, 587 గ్రామాల్లో ఈ స్కీము ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా రాబోయే కొద్ది రోజుల్లోనే, నాకు తెలిసి ఈ మార్చ్ ఎండింగ్ లోపే, ఏదైతే ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ 3,500 ఇళ్ళు ఇస్తామని చెప్పామో, గిరిజనులు, గిరిజన కాన్స్టిట్యున్సీలు, ఎస్సీ కాన్స్టిట్యున్సీలో అదనంగా మరిన్ని జోడు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత 3,500 ఇళ్ళు తగ్గకుండా 4,50,000 రాష్ట్ర వ్యాప్తంగా కట్టే కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈనాడు చేపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అరాకొర సహాయం అనేక అడ్డంకులు పెట్టినా తప్పకుండా ఏ దిశతోనైతే ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు వడివడిగా అడుగులేస్తుందో, ఆ అడుగులు ఏ ఒక్క అడుగు కూడా వెనకకి వేయకుండా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇళ్ళు ఈ రాబోయే 20 లక్షల ఇళ్ళు కట్టాలన్న చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. గిరిజన ప్రాంతమైన ఈ ఇల్లెందు మండలంలో పూబల్లి గ్రామంలో ఉన్నాం మనం. ఇది టోటల్గా ట్రైబల్ ఏరియా. ఇక్కడ సుమారు 84 ఇళ్ళు ఈ మండలంలో, ఈ గ్రామంలో పేదవాళ్లలో బహుపేదవాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. స్థానిక శాసనసభ్యులు కనకయ్య గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మిగతా అధికారులంతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఆశయం, లక్ష్యం ఒక్కటే. ప్రతిపక్షాలు ఎన్ని కాకి గోలలు పెట్టినా పేదవాడి కోసం ఎంత దూరమైనా పయనించి పేదవాడికి అండగా ఉండాలన్నదే ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పని చేస్తుంది, చెయ్యబోతుందని కూడా తెలియజేసుకుంటున్నాం.